ఏమిటరా అర్థం అర్థం లేకుండా ఎవరా అమ్మాయి నీ భార్యగా నీ భార్యకు అవమానం జరిగితే నీకు జరిగినట్టేగా ఏమిటమ్మా అవమానం నేను ఏమన్నా కావాలని చేశానా అసలు నిన్నెవరా పాడమంది అదేమిటమ్మా ఆ అమ్మాయి లేని వాళ్ళ గురించి నోటు పాడుతుంటే పాడితే పాడింది నీ సొమ్మేం పోయింది నువ్వు నోరు మూసుకొని ఊరుకోవచ్చుగా ఏమిటండి బెల్లం కొట్టిన రాయలాగా మాట్లాడరే జనరల్ గా నేను కంప్లైంట్ లేకుండా ఏ కేసు టేకప్ చేయలే ఊరికి తప్పించుకోకండి ఆ అమ్మాయి ఒక్కరితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది నేను వెళ్ళను కావాలనుకుంటే అదే వస్తుంది నువ్వు వెళ్ళక్కర్లేదు ఆ అమ్మాయి రానక్కర్లేదు మధ్యలో తెలిసోన్ ఉంది కదా దెబ్బ ఎందుకు చేయాలి నేను కవర్ చేస్తే రాలేదుగా దాన్నే ఫోన్ చేయని అంతేనా అంతే అంతేనా అంతే అంటున్నారు కదే అదంతే నేను చెప్తాను పద నువ్వు పదా నీకెంత నేను చెప్తాను మాట్లాడుకుండా ఇదే నేను వేస్తాను మీరు పడుకోండి నేను వెళ్ళి ఆ అమ్మాయి తీసుకొస్తాను పిచ్చిదానా ఇదిగో నువ్వు వెళ్ళక్కర్లేదు నేను వెళ్ళక్కర్లేదు మరి ఎవరు వెళ్తారు ఎవరు వెళ్ళక్కర్లేదే చూడండి మన అబ్బాయి ఎంత మంచివాడు మీరు ఉన్నారు నాతో గొడవపడి ఎప్పుడైనా లభించారా ఇలా చేప చూపించా నాకు ఎప్పుడు మీ ఏం లేచిత ఏరు కొనొచ్చు ఇంకోట ఏరు కొంటే రెండున్నర అన్నాడు రోజు ఈ పుచ్చంకాయలు ముదిరిపోయిన బెండకాయలు కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బల రకం చెప్పండి మరి ఏం తీసుకున్న మాట ఇంకా ఉన్నాయి కదండి క్యారెట్ బీట్రూట్ క్యాబేజీ అప్పుడప్పుడు మాత్రం తినాలి సీత కానీ ఏం చేయాలి మా వానర్ గారు ఉంది మహాతల్లి జీవితాలు పెంచుతూ పోన చూడు అయిగా అడిగితే పేట కోపం ఆవిడకి కోపం తెచ్చినట్టు మొన్న అయితే నాలుగు జాయిన్ చేద్దాం అనుకున్నాను వదిలేశాను బాగుండదు కదా జీతాలు పెంచితే తప్ప మంచి కూరలు కొన్నారా ఎలా కొంటాం కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి లేదా పోవటం చేయాలి పోవటం చేయడానికి నువ్వు ఒప్పు జీతాలు పెంచడానికి ఆఫీస్లో ఆవిడ మధ్యలో నేను చూస్తున్నాను సరిగాని త్వరగా వంటకాని ఆకలేసింది చాలా ప్రమాదం జరిగిపోతుందండి ఆవిడ నా విడాకులు వెళ్ళిపోయిందండి అవునండి భోజనం కూడా చేయలేదు ఎందుకని ఏముందండి పొద్దున వంకాయలు కొని రోజు వంకాయలు ఉందండి చూస్తే అందులో రెండు పుచ్చు వంకాయలు ఉన్నాయి అవి చూసి ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చిందండి పోనీ మంచి వంకాయలు కొందామంటే కిడు రెండున్నారా పుట్టు గుర్చులు చూడకుండా అయితే కిలో రెండు రూపాయలు అర్థరూపాయి మిగుతుంది కదా నేను ఖక్కు పనిచేశానండి తినదా కాదనుకోండి పాప ఏదో కోడి తినాలని ఆశ ఉంటుంది కదండి పిల్లల దగ్గర నుంచి ఒక్కోడు కూడా కోయలేదండి ఎవరికి మీకు తెలుసలేదు కోడి కలిసి ఇరవై ఐదు రూపాయలు అండి బాణులు ఇవ్వక జీతాలు పెంచగా ఎలా కొనుక్కుంటాం చెప్పండి అంటే మీరు కోళ్ళు కొనడం కోసం జీతం పెంచమంటారు పెంచుతున్నాను

ఈ ఇక ఇకలు మూనాళ్ళే ఫాదర్ గూట్లో ఉండే పిట్ట నీళ్ళల్లో ఉండగలదా నీళ్ళల్లో ఉండే చేప గూట్లో ఉండగలదా ఇదంతా టెంపరీ అడ్జస్ట్మెంట్ ఫాదర్ సీతారాములు లాంటి గొప్ప వాళ్ళకే తప్పలేదు సెపరేషన్ విడిపోవడం ఇంకో ఐదు ఆరు నెలలు వీళ్ళు విడిపోతాడు తప్పురా పాపిస్తాడా పెళ్ళయ్య మాట అనకూడదు తనకు విరోధులైన పెళ్లి కాపురం చేసుకున్న దంపతులు విడిపోవాలని ఏ మనిషి కోరుకోడరా రాక్షసు తప్ప పోనీ కడుపున ఒక రాక్షసుడే పుట్టాడు అనుకోపోరు నాకెందుకో రోజు రోజుకి వర్కర్స్ కి ఓనర్లకి మధ్య సంబంధం దూరం అవుతున్నట్టు అనిపిస్తోంది నిజమే మేడం వాళ్ళే మనల్ని రోజు రోజుకి దూరం చేసుకుంటున్నారు మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో వారికి అర్థం కావడం లేదు మనం తింటున్నాము నిద్రపోతున్నాము ఎన్ని బాధలు పడుతున్నామో వారికి అవసరం లేదు వాళ్ళ సౌకర్యం వాళ్ళది వాళ్ళంతా డబ్బు మంచి వాళ్ళ నిజమేననుకోండి వాళ్ళు కష్టపడుతున్నారు అడుగుతున్నారు తప్పే ఉంది కష్టానికి కదా మా జీతాలు ఇస్తున్నాం పైగా బోనసులు కూడా ఎందుకు మరి ఆ కదండి గొడవ పెడుతున్నారు ఇస్తే ఏం పోతుందంటారు అమ్మాయి ఏదో ఒక రోజు నీలో మార్పు వస్తుంది అనుకున్నాం దానికి కారణం నువ్వు కాదు మీ ఆయన ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని నువ్వు అంతే వనసులు మీరు ఒక్కరూ ఇస్తే మేమంతా ఇవ్వాల్సిందేగా మీ భర్తకు భయపడి మీరు పనిచేస్తున్నారంటున్నాను మీరు వచ్చాక చాంబర్కి ఎంతో పరువు ప్రతిష్టలు వచ్చాయి ఇన్నాళ్ళు పోయిన ప్రతిష్ట మళ్ళా నిలదొక్కుకున్నాం ఇప్పుడు మీదో దారి మాదో దారి అయితే బాగుండదమ్మా మా అందరికీ మీరే అండగా నిలబడాలి అమ్మాయి వీళ్ళని గురించి నీకు తెలియదు పెంచినంత వరకు జీతాలు పెంచలేదంటారు పెంచిన తర్వాత లాభాలు వచ్చాయి కనుక పెంచారంటారు తర్వాత బోనస్ అంటారు ఇస్తే మళ్ళీ జీతాలు పెంచమంటారు రుచి మరిగిన పులి మనుషులు ఎలా వదిలిపెట్టలేదు పెంచడం అనే రుచిని వాళ్ళు మరిగారు మనల్ని పులి తిన్నట్టు తినేస్తారు చాలా బాగా చెప్పారు సార్ సీతామహాలక్ష్మిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏమైనా మాట్లాడుతుంది న్యాయాన్ని గురించి ధర్మాన్ని గురించి మీరు మా మేడం గురించి పట్టించుకోకండి మీరు అనుకున్నట్టే జీతాలు పెంచద్దు బోనస్లు ఇవ్వద్దు